ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనము తెలుసుకోయేటటువంటి వేద మంత్రము ఓం క్రత్వః సమహ దీనతా ప్రతీపం జగహ శుచే మృడా సుక్షత్ర మృడయా. ఋగ్వేద మంత్రము భావార్థము: తేజస్వి అగు ఓ స్వామి. చూడండి, స్వామి అంటే పరమాత్మ అని. తేజస్వి అగు ఓ స్వామి, తేజస్వి అంటే జ్ఞానస్వరూపుడు, ప్రకాశ స్వరూపుడు అని భగవంతుడు. దీనుడనైన నా ప్రార్థనను ఆలకింపుము. చూడండి, భక్తుడు ఇలా భగవంతుని ప్రార్థిస్తున్నాడు. నేను దీనుడను అంటే అర్థిస్తున్నాను, అటువంటి నా ప్రార్థనను ఆలకింపుము. నేను నా కర్తవ్యమునకు విరుద్ధముగా నడుచునట్టి దీనుడను. చూడండి, మనుషులందరూ కూడా లోకంలో తను ఏం పని చేయాలా, ఎటువంటి కర్తవ్యం ఉన్నది తన మీద, అది చేయడంలే. అలా చేయనటువంటి దానికి విరుద్ధంగా, కర్తవ్యానికి విరుద్ధంగా నడిచేటటువంటి దీనుడను. ఏది చేయకూడదో నాకు తెలియను, అయినను దానిని చేయక ఉండజాలను. చూడండి, నేను ఏమి చేయకూడదో నాకు తెలుసు, కానీ దాన్ని చేయకుండా ఉండలేకపోతున్నా, చేస్తున్నా, చేయకూడని పని చేస్తున్నా. మనుషులందరూ ఇదే పని చేస్తున్నారండి. కాబట్టి భగవంతుడు వేదంలో ఇది చెప్తున్నాడు, మీరు అందరూ ఇలా తెలుసుకోవాలి, చెయ్యకూడని పనులు అంటే మీ కర్తవ్యానికి విరుద్ధమైన పనులు మీరు చేస్తున్నారు. చూడండి, నిత్యము వ్యాయామము, స్నానము, సంధ్య చెయ్యవలయునను శుభ సంకల్పములు ఎన్నియో చేయుదును. ప్రతిరోజు ప్రతి మనిషి అనుకుంటుంటాడు, నేను గొప్పగా బాగా వ్యాయామం చేయాలా, బాగా ఆరోగ్యంగా ఉండాలా, అలాగే భగవంతుని రోజు ధ్యానించాలా అని సంకల్పాలు చేస్తుంటాడు, ఎన్నెన్నో చేస్తుంటాడు. కానీ దీనతావశంలో చేయజాలకున్నాను అనుకుంటాడు, కానీ చేయలేకపోతున్నాడు. కారణం ఏంటి? దీనత, అతనిలో బలహీనత అనేది ఉన్నది. కానీ ఈ విధంగా హృదయమున ఎన్నియో సుబుద్ధులు సద్భావనలు తావు చేసుకొనును, కానీ మిథ్యాభూతమగు లోక లజ్జకు వశుడనై వానిని ప్రారంభింపను. అన్ని శుభ సంకల్పాలన్నీ చేస్తాడు మనసులో, కానీ మళ్ళీ ఈ లోకంలోకి వస్తానే అతను అలా మనసు నుండి బయటికి వస్తానే ఈ లోక లజ్జకు అంటే లోకం కోరకు అతను లోకానికి అంటే వశుడై ఈ ప్రకృతి యొక్క వ్యామోహంలో పడి అతను ఇవన్నీ ప్రారంభించడు. మళ్ళీ పైపెచ్చు వానికి విరుద్ధముగా అతడు నడుచుచుండును. ఇవి మంచి మంచివన్నీ ఆలోచనలు చేసి ఇవి ప్రారంభించకపోను, దానికి విరుద్ధంగా మళ్ళీ నడుచుకుంటా ఉంటాడు. నా కర్తవ్యమేమో నాకు తెలియును, లోపల నుండి నీవు విపరీత మార్గములో నడుచుచున్నావని హృదయములో బోధించుచుండును. అయినను దుర్బలుడనై అజ్ఞాత భయముతో విపరీత మార్గములో నడుచుచూనే ఉందును. ఇలా ఈ కర్తవ్య మార్గానికి విరుద్ధంగా నడుచుకుంటా ఉంటా, తెలుసు నాకు, అయినప్పటికీ నేను నడుస్తుంటా. మాంసము తింటే పాపం వస్తుందని తెలుసు, దాదాపు తినేటటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు ఇది. మాంసము తినే ప్రతి ఒక్కరికి తెలుసు జీవహింస మహాపాపమని. అయినా వదలలేక ఆ పాప పనే చేస్తుంటాడనమాట. అలాంటి పాపం అదొకటే కాదు, అలాంటివి చాలా చాలా చేస్తుంటారు. ఇవి పాపములు అని తెలిసి కూడా చేస్తుంటారన్నమాట. ఎందుకు? లోపల భగవంతుడేమో తన హృదయంలో చెప్తుంటాడు, నువ్వు ఈ పని చేయకూడదు అని ఒక భయాన్ని కలిగిస్తాడు. అయినప్పటికీ అతను అజ్ఞాన వశంలో ఉంటాడు కాబట్టి అది లెక్క చేయకుండా అవన్నీ తప్పుడు పనులన్నీ కూడా విపరీత మార్గంలో నడుచుతూనే ఉండును. ఓ దేదీప్యమాన దేవా, ఓ నా స్వామి, నేను నా కర్తవ్య మార్గములో నిర్భయుడనై నడుచు శక్తి నాకు ఏల కలిగింపవు? ఈశ్వర, ఇలా నేను తప్పుడు మార్గంలో ప్రయాణం చేస్తున్నా, కర్తవ్య మార్గములో నేను నడవలసినటువంటి ఒక కర్తవ్య మార్గములో నడిపేటటువంటి శక్తి నాకు ఏల కలిగింపవు? చూడండి, ఇలా మనం ప్రార్థించాలి భగవంతుని. ఎవరో చెప్పినది వినియో పరులకు హాస్యమునకు వశుడనై కాని విపరీత మార్గవర్తుడను కాకుండు శక్తి ఏల ప్రసాదింపవు? క్లేశములకు భయపడి క్రతువు విడువని బలమును ఏల వసంగవు? ఓ సుక్షత్ర శుభబలి, నన్ను అధీనుని చెయ్యవా? చూడండి, మనము అధీనులము కావాలి అంటే ఇలా వేరే దానిల మీద ఆధారపడకూడదు, దాన్ని అధీనులము అంటారు. అంటే ఇంకొక దాని మీద బలహీనులమై ఆధారపడి జీవించకూడదు అని అర్థం అన్నమాట. దీనుడనై నీ శరణు చొచ్చుచున్నాను, విపరీత మార్గమున నడుచుచు అంతరాత్మచే ఎల్లప్పుడూ నిందింపబడి దుఃఖముల పాలగుచున్నాను.
చూడండి, ఎప్పుడైతే నువ్వు తప్పుడు పని చేస్తావో నీ అంతరాత్మ చెప్తుంది నువ్వు తప్పు చేశావు అని నిన్ను దుఃఖిస్తుంది లోపల నుండే. ఇవన్నీ ప్రతి మనిషికి జరుగుతూ ఉంటాయి. తప్పుడు పని చేసినటువంటి ప్రతి వాడికి అంతరాత్మ నుండి దుఃఖం కలుగుతూ ఉంటుంది. కావున అశక్తత వలన జీవన పథములో అడుగడుగున అసఫలతను పొందుచున్నాను. ఈ అశక్తత అంటే ఈ బలహీనత వలన ఏది నాకు తెలిసి చేస్తున్న చాలా కార్యములు, ప్రతి మానవుడు ఇదే పని చేస్తున్నాడండి. తెలిసి తప్పులు చేస్తున్నారన్నమాట. ఎందుకు? బలహీనత, దీనుడు, అశక్తత వలన. కాబట్టి ఇలాంటి అసఫలతను నేను పొందుచున్నాను. జీవనము నిరర్థకమగుచున్నది, జీవితం అంతా నిరర్థకమైపోతున్నది. ప్రభు అంటే ఓ పరమేశ్వర, నేను ఎన్నడైనా శుభదినములను చూడగలనా? నా జీవితంలో ఎప్పుడూ ఇట్లేనాగా మంచి దినాలు నాకు రావా, చూడలేనా? నా కర్తవ్యములను దృఢమైనటువంటి బుద్ధితో పాలింపగలనా? చూడండి, మనం ఏదైనా ఒక సంకల్పాలు మనసులో మంచి భావనలు చేసినప్పుడు ఒక దృఢమైనటువంటి బుద్ధి కలిగిన వాడు వాటిని ప్రారంభిస్తాడు, వాటిని కొనసాగిస్తాడు, ఆచరిస్తాడు. ఎవరికైతే దృఢమైనటువంటి బుద్ధి ఉండదో అతను మనసులో దండిగా శుభాలు ఆలోచన చేస్తాడు, మంచి మంచివి, కానీ ప్రారంభించడు. కాబట్టి దీనికి కావలసిందల్లా మనకు ఏంటి? ఒక దృఢమైనటువంటి బుద్ధి ఉండాలి. అప్పుడు ఆ వ్యక్తి దాన్ని, ఆ శుభకామనలన్నిటినీ కూడా ఆచరిస్తాడు, కర్తవ్యంలో నడవగలుగుతాడు. ఓ స్వామి, నాకు అట్టి శక్తిని నొసంగి సుఖముల పడయునట్లు అనుగ్రహింపుము. కాబట్టి ఇక్కడ ఒక దీనుడైనటువంటి మనుష్యుడు భగవంతుని ప్రార్థిస్తున్నాడు, నాకు దృఢమైనటువంటి బుద్ధి కలిగినటువంటి శక్తిని ప్రసాదించు, అప్పుడు నేను సుఖాలు పొందుతాను ఈశ్వరా అని పరమాత్మను వేడుకుంటున్నాడు. ఇక్కడ ఈ మంత్రంలో ప్రధానంగా చెప్పబడేది ఏంటంటే, ఒక మానవుడు తెలిసి తప్పులు చేస్తున్నాడు, కర్తవ్యాన్ని పాటించడం లేదు, అకర్తవ్యాన్ని పాటిస్తున్నాడు, అలాగే వాటినన్నిటిని కూడా అజ్ఞానవశంలో చేస్తున్నాడు. కాబట్టి దీనుడై పరమేశ్వరుని ప్రార్థిస్తూ నాకు ఒక దృఢమైనటువంటి బుద్ధి కలిగిన శక్తిని ప్రసాదించు, అప్పుడు నా కర్తవ్యం నేను పాటిస్తాను, సుఖాలు పొందుతాను ఈశ్వరా అని ప్రార్థన చేస్తున్నాడు. ఓం తత్సత్.